ఈరోజు దేవుని వాగ్దానం అపోస్తుల కార్యము పద్దెనిమిదవ అధ్యాయం పదో వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. హల్లెలూయా. అవును, యేసయ్య మనకు తోడై ఉంటే ఏ హాని మనల్ని ముట్టలేదు. హాని చేయుటకు ఎవడు మన యొద్దకు రాడు. ఇజ్రాయేల్ ప్రజల్ని శత్రు చేతుల నుంచి విడిపించెను, ఆ బానిసత్వము నుంచి విడిపించెను. వారిని హతము చేయాలన్నా మొదట దేవుణ్ణి ముట్టాలి, అప్పుడు వారిని ముట్టాలి. దేవుని ఎవరు ముట్టలేరు. దేవుడితో ఇంతవరకు ఎవరు యుద్ధము చేయలేరు. దేవుడు యుద్ధము చేస్తే వాళ్ళ రథాలు, సైన్యము, వాళ్ళ రాజ్యమంతా సముద్రంలో మునిగిపోయెను. అందుకే నీ మీదికి ఎవ్వడు రాడు. ధైర్యముగా ఉండు. నిన్ను ఎవరైనా బెదిరించారా? బాధపడకు, భయపడకు, ధైర్యముగా ఉండు. ఆయన నీకు తోడై ఉన్నాడు. ఆయన నీ పక్షంలో యుద్ధము చేయును. నీ మీదికి లేచిన వారందరికంటే ఎత్తుగా దేవుడు నిన్ను దీవించును. నీకు హాని చేయుటకు ఎవ్వడు నీ యొద్దకు రాలేడు, ముట్టలేడు. ఎందుకంటే యేసుని ప్రేమిస్తున్న వారిని ఆయన నిత్యము కాపాడుతూ, రక్షిస్తూ, యుద్ధము చేస్తూ ముందుకు నడిపిస్తాడు తన బిడ్డలని. నీ బాధ నీ అంతము కాదు. బాధలోంచే దేవుడు నిన్ను గొప్పగా దీవించి ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. నీ బాధలో బాధపడకు. ఈ బాధలో నుంచి దేవా నాకు ఏ సహాయం చేస్తున్నావు అని ధైర్యంగా ప్రార్థనలో దేవుడితో పోరాడు. ప్రార్థన నీ నిన్ను ఉన్నతమైన స్థానంలోనికి తీసుకెళ్తుంది. ప్రార్థన నీ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రార్థన నీకు అగ్ని కంచెగా కాపాడుతుంది. మోషే ఇజ్రాయెల్ ప్రజలను విడిపించడానికి దేవుడు నలభై రోజులు కొండ మీద మోషేతో మాట్లాడి ప్రార్థన నేర్పించెను. దేవుడితో ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, ఎలా ముందుకు నడవాలో ప్రతి విషయము మోషేకి దేవుడు బోధించెను. ప్రార్థనలో గడుపుతుండగా దేవుడు నీకు అనేకమైన విషయాలు బోధించును. నీ ప్రతి సమస్యలో నుంచి నిన్ను విడిపించడానికి, ఆయన పైన ఆధారపడడానికి, విశ్వాసంలో ముందుకు సాగడానికి దేవుడు నీకు నేర్పించును, నీకు తెలియజేయును. నలభై లక్షల మందిని విడిపించడానికి ఒక్క మోషేని దేవుడు ఎన్నుకొని వారిని ఆ బానిసత్వంలో నుంచి విడిపించి దేవుడు తన పక్షంలో గొప్పగా యుద్ధము చేశాను. దేవుడు ఒక సేవకుని ఎన్నుకుంటున్నాడంటే ఆ సేవకుని పట్ల దేవుడు గొప్ప ఉద్దేశము కలిగి ఉంది. ఒక్క సేవకుని వెనుక నలభై లక్షల మంది విడుదల పొందుకుంటారు. సేవకుని ఎన్నుకునేది దేవుడు. అందుకే దేవుడు సేవకుని ద్వారా తన హస్తకార్యాలు చేస్తాడు. బానిసత్వంలో నుంచి విడిపించడానికి దేవుడు తన సేవకుని వాడుకొని అనేకుల కన్నీరు తుడిచి వారిని గొప్పగా ఉన్నతంగా నడిపిస్తాడు. నీ సేవకుని నువ్వు గౌరవించు. నీ సేవకుని ద్వారా నీ జీవితంలో జరిగిన అద్భుతాలకు నువ్వు దేవునందు కృతజ్ఞతగా నీ సేవకుని నువ్వు ప్రేమిస్తూ, సేవకుని దేవుడు నీ దగ్గరికి పంపించిన, నువ్వు సేవకుని దగ్గరికి వెళ్తున్నా అది దేవుడు వచ్చేదే. దేవుడు ఒక సేవకుని ఎన్నుకున్నాడంటే అనేకులకు రక్షణ, ఆనందము, సంతోషము, అనేకులకు విడుదల, బానిసత్వంలో నుంచి విడుదల, బంధకంలో నుంచి విడుదల, వారి కన్నీటి నుంచి విడుదల, దుఃఖము నుంచి విడుదల. అదే దేవుడు సేవకుని ద్వారా తన ప్రజల కొరకు గొప్పగా సేవకుని ఎన్నుకుంటాడు.
నీ మీదికి హాని చేయుటకు ఎవడి రాకుండా ఉండడానికి దేవుడు నీకొక గొప్ప సేవకుని దయచేశాడు. ఆ సేవకుని పట్ల నువ్వు కృతజ్ఞత కలిగి జీవించడం వలన అనేకమైన ఆశీర్వాదాలు పొందుకోవడమే కాదు, ఆ సేవకుని అభిషేకము నీకు కలుగుతుంది. నలభై లక్షల ప్రజలని విడిపించిన మోషే దేవుని ద్వారా. అయితే కాలేబు, యెహోషువ వారు దేవుని అద్భుతము చూసి మోషేను విడవక ప్రేమించారు. ఆ నలభై లక్షల మంది దేవుని అద్భుతము చూస్తున్న మోషేని ప్రతి విషయానికి విసిగించారు. విసిగించిన వారు దేవుని అద్భుతాన్ని తొందరగా పొందుకోలేరు, సంతోషంగా ఉండలేరు, ఆనందముగా ఉండలేరు. అదే కాలేబు, యెహోషువ ఆనందంగా సంతోషంగా ఇంత గొప్ప దేవుడు మన పట్ల ఉన్నాడు, మన పట్ల ఇంత గొప్ప కార్యం చేస్తున్నాడు, మనని ఇంత గొప్పగా దీవిస్తున్నాడని నమ్మడం వలన అప్పుడు దేవుడు యెహోషువతో సెలవిచ్చెను, మోషేకి తోడైనట్టు నీకు తోడై ఉంటాను. ఒక సేవకుని నువ్వు ప్రేమించడం వలన, సేవకుని ద్వారా నీ జీవితంలో అద్భుతం జరగడం వలన, అది నువ్వు విశ్వసించడం వలన ఆ అభిషేకం నీకు తోడై ఉండడమే కాదు, దేవుడే నీకు తోడైండి. మోషేకి తోడైండి అద్భుతాలు ఎలా చేశానో అలాగే నమ్మిన యెహోషువ ద్వారా దేవుడు గొప్ప అద్భుతాలు చేశాను, ఆశ్చర్యకార్యములు చేశాను. మోషే ద్వారా జరిగిన గొప్ప కార్యాలు దేవుడు యెహోషువ ద్వారా జరిగించెను. యెరికో గోడ కూలగొట్టెను, కానానుకు చేరెను, అద్భుతము చూశాను. నీ దగ్గరికి పంపించిన సేవకుని ప్రేమించు, అది నీకు ఆశీర్వాదం. అంతేకాదు, ఆ సేవకునికి ఎలాగైతే దేవుడు తోడైండి తన ద్వారా అద్భుతాలు చేస్తున్నాడో, ఆ సేవకుని విడవక నువ్వు ఉండిన ఎడల అలాంటి అద్భుతాలే నువ్వు పొందుకొని నువ్వు చేస్తావు. అదే దేవుడిచ్చే అభిషేకం. అలాగే ఏలియా ద్వారా జరుగుతున్న అద్భుతాలు ఎలీషా చూసి ఆ సేవకుని విడిచిపెట్టలేదు. అదే అభిషేకము ఎలీషాకు దేవుడు దయచేసెను. అంతేకాదు, రెండింతల అభిషేకము తనకు దయచేసెను. తన సేవకుని ప్రేమించిన వారికి అదే అభిషేకము వారికి కలుగు. అలాగే యేసయ్య చేసిన అద్భుతాలు తన శిష్యులు చేసెను. యేసయ్యని విడవక ప్రేమించిన ఆ శిష్యులు యేసయ్య వలె గొప్ప కార్యాలు చేశారు. యేసయ్య ఎన్నుకున్న అనేకమైన శిష్యులు, కానీ ఆ శిష్యులలో చివరికి మెలిగింది పన్నెండు మంది శిష్యులే. ఆ శిష్యులే భూమిని తలకిందులుగా చేశాను. అది యేసయ్య ఇచ్చిన అభిషేకం. వారు యేసయ్యని వెంబడించడం వలన, యేసయ్యని ప్రేమించడం వలన అదే అభిషేకాన్ని వాళ్ళు పొందుకున్నారు. అయితే ఈ రహస్యం తెలుసుకున్న నీవు ధన్యుడవి, ధన్యురాలివి. నీ సేవకుని ప్రేమించు, నీ సేవకుని విడవక ఉండు, అది నీకు ఆశీర్వాదం. అదే అభిషేకం దేవుడు నీకు దయచేయును. నువ్వు విశ్వాసముతో నమ్మకముగా ఉండడం వలనే అదే అభిషేకం దేవుడు నీకు దయచేయును. మోషేకి తోడైన యెహోషువ అదే అభిషేకాన్ని పొందుకొనెను. ఏలియాకు తోడైన ఎలీషా అదే అభిషేకాన్ని పొందుకొనెను. యేసుతో ఉన్న శిష్యులు అలాగే యేసే అభిషేకాన్ని పొందుకొనెను. నీ సేవకునెంబడి ఉండి నీ సేవకుని అభిషేకాన్ని పొందుకొని నువ్వు గొప్పగా జీవించు. నీ సేవకుని ద్వారా దేవుడు నీ జీవితంలో చేసిన అద్భుతాలకి కృతజ్ఞతగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించు. అది నీకు ఆశీర్వాదం. అదే నువ్వు ఆశీర్వాదం పొందుకునేలా చేస్తాడు. ఒక సేవకుని దేవుడు నీ దగ్గరికి పంపించాడంటే దేవుడే స్వయంగా నీ దగ్గరకు వచ్చి నీ జీవితంలో అద్భుతాలు చే నీ కన్నీరుని నీ దుఃఖాన్ని చూసిన దేవుడు తన సేవకుల ద్వారా నీ యొద్దకొచ్చి నిన్ను గొప్పగా దీవిస్తాడు, ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. నీ సేవకుని ప్రేమించు, అది దేవుడి ప్రేమ నువ్వు పొందుకునేలా దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. ఒక సేవకుని ప్రేమిస్తున్నావు అంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అని అర్థం.
ఆ సేవకుని అభిషేకం నీపైన దేవుడు వేయడానికి నీకు సిద్ధంగా ఉన్నాడు. నీకు ఇచ్చిన సేవకుని గౌరవించు. దేవుడు సేవకుని ద్వారా నీ జీవితంలో కార్యాలు జరిగిస్తున్నాడు, నీ జీవితాన్ని మారుస్తున్నాడు. దేవుడు సేవకుని ద్వారా నీ జీవితంలో ఉన్నత కార్యములు జరిగిస్తున్నాడు. నీకు ఏ సేవకుడు కావాలో అదే సేవకుని దేవుడు నీ దగ్గరికి పంపిస్తున్నాడు. సేవకుని ప్రేమించు, గౌరవించు, అది నీకు గొప్ప ఆశీర్వాదం. ఎందుకంటే సేవకుని ద్వారా దేవుడు నీ యొద్దకొచ్చాడు. నీ యొద్దకొచ్చింది సేవకుడు కాదు, దేవుడే. అది గుర్తించిన నీవు ధన్యుడివి, ధన్యురాలివి. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. నువ్వు మాకు తోడైండి, ఏ హాని మాకు కలగకుండా మాకు తోడుగా ఉన్నందుకు వందనములు. సేవకుల ద్వారా నువ్వుండి నీ కార్యములు జరిగించి నీ ప్రజలని విడిపించి అనేకమైన ఆశీర్వాదాలు నడిపిస్తాను. ఈరోజు నీ ప్రజలతో మాట్లాడిన దేవా నీకు వందనములు. నీ కార్యాలు నీ సేవకుని ద్వారా, నీ హస్తకార్యాలు నీ సేవకుని ద్వారా చేస్తాని ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియజేసిన తండ్రి నీకు వందనములు. సేవకుని ప్రేమించడం వలన ఆ అభిషేకము వారికి కలుగుతుందని తెలియజేసిన దేవా నీకు వందనములు. నీ ప్రజల దగ్గరికి నీ సేవకుల ద్వారా నువ్వు వెళ్తున్న దేవా నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించి నీ ఆశీర్వాదాలు పొందుకొని వారు కూడా ఆ సేవకుని అభిషేకం పొందుకొని ఉన్నతంగా జీవించే కృప ప్రతి ఒక్క బిడ్డకి దీవించి ఆశీర్వదించమని సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు సేవకుని ద్వారా కార్యాలు చేస్తాడు. సేవకుని ఎన్నుకునేది దేవుడే, మనుషులు కాదు. అందుకే సేవకుని వెంబడించిన వారు అదే అభిషేకాన్ని పొందుకుంటారని దేవుడు ఈరోజు గొప్పగా అనేకులకు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా, ఆమేన్.